మెదక్ కలెక్టరేట్ వద్ద సిఐటియు ధర్నా. డెబ్బై మూడవ షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ లో కనీస వేతనాల డ్రాఫ్ట్ జీవోలను సవరించాలని, కార్మికులకు కనీస వేతనం నెలకు ఇరవై ఆరు వేలు నిర్ణయించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు సిఐటియు ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించి అనంతరం ఏవో యునూస్ కి వినతి పత్రం అందజేయడం జరిగింది. సందర్భంగా సిఐటియు మెదక్ జిల్లా ఉపాధ్యక్షులు ఏ మల్లేశం మాట్లాడుతూ డెబ్బై మూడు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్ లో కనీస వేతనాలు ఇరవై ఆరు వేలకు పెంచాలని, డ్రాఫ్ట్ జీవోలను సవరించాలని డిమాండ్ చేశారు. ఈ జీవోలను జనవరిలో విడుదల చేసినప్పటికీ ఇప్పటి వరకు ఇంకా సవరించలేదని విమర్శించారు. ఈ వేతనాల నిర్ణయం అశాస్త్రీయంగా ఉందని ఎద్దేవా చేశారు.
పైనే ఉండాలని చెప్పి జీవోలు వచ్చిన తర్వాత వాటిని గజిట్ చేసేలోపు పారిశ్రామికవేత్తల యొక్క ఒత్తిడి మూలంగా ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం ఆ జీవోలను పెండింగ్లో పెట్టింది. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల ఇరవై మూడు జీవో జనవరిలో ఈ డెబ్బై మూడు షెడ్యూల్ ఎంప్లాయ్మెంట్స్ యొక్క జీవోలను ఉన్న జీవోను ఉన్నట్టుగా పాత బేసిక్ను వీడిఏలో కలుపుతూ ఉన్నది ఉన్నట్టుగానే వేతనం పెరగకుండా కొత్త జీవోలు విడుదల చేసింది. వీటి మీద దేశ రాష్ట్రంలో ఉన్న కార్మిక సంఘాలన్నీ కూడా తమ అభ్యంతరాలను వ్యక్తం చేసినాయి. అభ్యంతరాలు వ్యక్తం చేసి సంవత్సరం గడిచిపోయినా ఇప్పటి వరకు ఫైనల్ జీవోలను గజెట్లో తీసుకొచ్చినటువంటి పరిస్థితి లేదు. మరి దీనివల్ల కార్మికులు తీవ్రంగా నష్టపోతున్నారు. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఆనాడు బీఆర్ఎస్ అయినా ఈనాడు కాంగ్రెస్ అయినా పారిశ్రామికవేత్తల యొక్క ఒత్తిళ్లకు లొంగుతున్నారు తప్ప కార్మికుల యొక్క సమస్యలు వీళ్ళు పరిగణలోకి తీసుకునేటువంటి పరిస్థితి.
కార్యాలయం ముందు సిఐటి ఆధ్వర్యంలో డెబ్బై మూడు రకాల షెడ్యూల్ పరిశ్రమ జీవోలను సవరించాలని చెప్పేసి కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. మరి సిఐటి ఆధ్వర్యంలో అనేక సార్లు కూడా పోరాటాలు, ధర్నాలు చేసిన తర్వాత కూడా ప్రభుత్వం కార్మికుల పట్ల నిర్లక్ష్యం వహిస్తూ జీవోలను సవరించకుండా కార్మికుల చేత వెట్టి చాకిరీ చేయించుకుంటూ పరిశ్రమలలో కూడా ఇరవై నాలుగు దాదాపు ఎనిమిది గంటలు ఉన్న పని విధానం కాకుండా పదమూడు నుంచి పద్నాలుగు గంటలు పని చేయించుకుంటూ మరి కార్మికుల కనీస వేతనాలు ఇవ్వకుండా ఇక్కడ ఉన్న యాజమాన్యాలు నిర్లక్ష్యం వహిస్తున్నాయి. మరి మొత్తం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఒకటే డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ ఉండడం, వాళ్ళ పర్యవేక్షణ లోపం ఉండడం, కార్మికుల పక్షాన ఉండాల్సిన లేబర్ అధికారులు మరి యజమాన్యాల పక్షాన నుండి కనీస వేతనం అమలు చేయకుండా నిర్లక్ష్యం చేస్తున్న యజమాన్యాల యాజమాన్యాల మీద చర్యలు తీసుకోవాలని చెప్పి మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. డెబ్బై మూడు రకాలకు సంబంధించిన షెడ్యూల్ జీవోలు సవరించాలని చెప్పేసి కూడా కోరుతున్నాం. ఇలా పెరిగిన ధరలకు అనుగుణంగా కూడా ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా సమస్యలు పరిష్కారం చేయకపోతే రాబోయే కాలంలో సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాం.